అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ప్రియమైన ముస్లిం సోదరులారా, ఎన్నికల సమయం దగ్గర పడింది. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది సోదరులారా. ప్రతి క్షణం, ప్రతి గంట, ప్రతిరోజు మీ చుట్టూ, మీ వీధులలో, మీ ప్రాంతాలలో, మీ ఇండ్ల దగ్గర మరియు మీ మస్జిదులలో, మీ మదరసాలలో ఏం జరుగుతుందో మీరు ఖచ్చితంగా దృష్టిని సారించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రతి క్షణాన్ని కూడా మీరు అజాగ్రత్తలో ఉండకుండా జాగ్రత్తగా మీరు ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ విషయం పట్ల అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి సోదరులారా. అజాగ్రత్తలో మాత్రం నిద్రపోకండి. ప్రతి క్షణం కూడా మీ చుట్టూ ఏం జరుగుతుందో మీరు బాగా గమనించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మనం చూస్తూ ఉన్నాము, గత కొన్ని రోజుల నుంచి ఏదో ఒక చోట తప్పు జరగడము, ఆ తప్పును ముస్లింల మీద నెట్టడము అనేది మనం చూస్తూనే ఉన్నాము. అలాంటి ఎలక్షన్ తరుణం వచ్చింది కాబట్టి ఎన్నెన్నో జరుగుతాయి సోదరులారా. ఎందుకనంటే ఏ యొక్క పార్టీలు అయితే ఉన్నాయో, రాజకీయ పార్టీలు కొన్ని ఏవైతే ఉన్నాయో, వారు చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకొని ప్రజలను ఓట్లు అడిగేటటువంటి స్థితి లేదు. విలువలు లేనటువంటి రాజకీయాలు, విలువలు లేనటువంటి పార్టీలు నేడు మనకు దర్శనమిస్తున్నాయి. ఎందుకంటే ప్రజలకు మేము మేలు చేశాం, మంచి చేశాం, మాకు ఓట్లు వేయండి అని అడిగేటటువంటి పరిస్థితి లేదు. ఏదో ఒక విధంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలి, ఏదో ఒక విధంగా మేము మా పార్టీని గెలిపించుకోవాలన్నటువంటి ఒక నీచమైనటువంటి పథకంతో మతాల మధ్యన, కులాల మధ్యన చిచ్చులు పెట్టి 10 మందిని చంపైనా సరే నేను అధికారంలో కూర్చోవాలి అన్నటువంటి ఒక నీచమైనటువంటి ఆలోచనతోటి ప్రజల మధ్యన, అన్నదమ్ముల మధ్యన, కలిసి ఉన్న ప్రజల మధ్యన కొట్లాటలు పెట్టడము, గొడవలు సృష్టించడము, మతాల మధ్యన చిచ్చు పెట్టడము, ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. ఇంకా ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు మీరు ఎన్నెన్నో చూస్తారు. ఇంకా ఈ మధ్యనే మీరు చాలా చూశారు. అదేమిటంటే, ఒక ముస్లిం కుటుంబం ఒక బైక్ మీద వెళుతూ ఉంటే ఆపి మరి వాళ్ళు విచక్షణంగా వారి దగ్గరకు పోయి వారి మీద నీళ్లు కుమ్మరించడము, కుంకాలు చల్లడము, వారిని బెదిరించడము, ఈ విధమైనటువంటి పనులు చేయటము మీరు ఒక సందర్భంలో కాదు, దాదాపు 2-3 వీడియోలు ఇవన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి, మీరు చూడవచ్చు. కనీసం వారు ఏమంటున్నారంటే ఆ కుంకాలు చల్లుతూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు. నిజంగా చెప్పాలని పోతే అసలు సిసలైనటువంటి ఉగ్రవాదులు వీళ్ళే. ఉగ్రవాదులకు మతానికి కులానికి సంబంధం లేదు, నిజమైన ఉగ్రవాదులు వీళ్ళే. ఎందుకంటే వెనక ఎవరైతే ఆ పెద్దావిడ కూర్చొని ఉన్నారో ఆమె వారి తల్లితో సమానమైనటువంటి వయసు ఉంది. అయినప్పటికీ కూడా కనీసం కాస్తైనా సరే బుద్ధి జ్ఞానం అనేది లేకుండా వారు మానవత్వాన్ని కూడా మర్చిపోయి తల్లి వయసులో ఉన్నటువంటి ఒక స్త్రీ పైన ఏ విధంగా వాళ్ళు కుంకాలు జల్లుతూ హేళన చేస్తున్నారో, నిజంగా వారిలో మానవత్వం ఉందా? కాసంతైనా సరే కనీసం వారిలో రవ్వంతైనా సరే నీతి నిజాయితీ అనేది ఉన్నాయా? ఎంత క్రూరంగా తయారయ్యారో మీరు చూశారు కదా. అలాగే మధ్యలో కూర్చొని ఉన్నటువంటి ఆవిడ ఒక స్త్రీ, ఆ మీద కూడా నీళ్లు పోస్తూ ఆ విధంగా ఉన్నారు వాళ్ళు. ఏ విధంగా వారిని అనుకోవాలి చెప్పండి?
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి ఆ విధంగా పరాయి స్త్రీల మీద కుంకాలు చల్లడము, నీళ్లు పోయటము ఈ విధంగా చేస్తున్నారే. శ్రీరాముని యొక్క ఆ మహనీయుని యొక్క పేరు తీసుకొని ఏ విధంగా మీరు బదనాం చేస్తున్నారో తెలుసా? నిజంగానే ఒకవేళ శ్రీరాముడు ఉంటే ఇలాంటి సహిస్తాడా? ఇలాంటి ప్రోత్సహిస్తారా? ఆ మహనీయుని పేరు చెప్పుకొని ఎందుకు ఈ గలీజు పనులు, రోత పనులు చేస్తున్నారు వీళ్ళు? తర్వాత చాలా చోట్ల ఇద్దరు ముస్లిం మహిళలు రోడ్డు మీద పోతూ ఉంటే కుంకాలు ప్యాకెట్లు కట్టుకొని ఆ కుంకాల ప్యాకెట్లతో విసిరి వాళ్ళ వీపుల మీద కొడుతున్నారు. అస్తగ్ఫిరుల్లా, దైవం మన్నించుగాక. ఎంతటి నీచమైనటువంటి పనులంటే కనీసం మానవత్వం ఉన్నటువంటి ఏ మనిషి కూడా చేయరు. నిజంగా వాళ్ళు జంతువుల కోవకు చెందినటువంటి వాళ్ళు. వారిలో నీతి పాతి నిజాయితీ రవ్వంతా ఉన్నా కూడా అలాంటి లుచ్చ పనికి వాళ్ళు ఒడిగట్టే వాళ్ళు కాదు నిజంగా అసలు. అంటే చూస్తున్నారు కదా, ఏ యొక్క గవర్నమెంట్ యొక్క అండ చూసుకొని ఈ విధంగా చేస్తున్నారో, రెచ్చిపోతున్నారో, అది మత ఛాందస్సాన్ని రెచ్చగొడుతుంది. అది మీరు చూస్తున్నారు. అందుకే ప్రజలు ఇలా తయారైపోతున్నారు. అలాగే సోదరులారా, ఇంకా చాలా చోట్ల ముస్లింల మీద అనేక దాడులు కూడా జరుగుతున్నాయి. కారణం ఏమిటో తెలుసా? కారణం ఏమిటంటే ఎలక్షన్ మూమెంట్. ఏదో ఒక విధంగా ముస్లింలను రెచ్చగొట్టాలి, వాళ్ళు గొడవకు దిగాలి, వాళ్ళు కూడా మా తలలో పగలగొట్టాలి, వాళ్ళు కూడా మా ఇండ్ల మీదకి గొడవకు రావాలి. ఇక దాన్ని బేస్ చేసుకొని ముస్లింలంతా దేశద్రోహులు, ఇంకా మనము హిందువులంతా ఒకవైపు ముస్లింలంతా ఒకవైపు అని చీల్చేసి రాజకీయంగా లబ్ధి పొందడానికే ఈ నీచమైనటువంటి కుట్రలు కుతంత్రాలు సోదరులారా. అర్థమవుతుందా? ఈ కుట్రలు కుతంత్రాలు దేనికి? ఇలాంటి యొక్క రాజకీయమైనటువంటి లబ్ధి పొందడానికే ఇవన్నీ కూడా సోదరులారా. అయితే అదేవిధంగా ఏదైతే ఈ మధ్యన కొన్ని సంఘటనలు జరిగాయో, హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఏవైతే జరిగాయో అలాంటి యొక్క సంఘటనల గురించి ఒక పోలీస్ అధికారి, ముఖ్యంగా హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటనల గురించి ఒక పోలీస్ అధికారి ఏమంటున్నాడు తెలుసా? ఇది ఇద్దరి వ్యక్తుల మధ్య నా యొక్క గొడవను దీన్ని మతానికి ఆపాదిస్తున్నారు అని ఆ పోలీస్ అధికారి ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పడం అనేది మనం చూడవచ్చు సోదరులారా.
వెళ్తున్నాం.
ఆల్రెడీ అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఒక చిన్న ఇన్సిడెంట్. ఇద్దరు బోత్ పార్టీస్ మీద కేసు నమోదు చేసినాం, వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకున్నాం. దాన్ని కొంతమంది వేరే విధంగా ప్రొవోకేట్ చేస్తారు. అది ఎక్కడ కూడా అది రిలీజియస్ సంబంధించింది కానీ ఎక్కడ ఏం లేవు. ఏదున్నా కూడా చట్ట ప్రకారం చేస్తాం.
పోలీసు వారిని
అయితే సోదరులారా, ఇలాంటి ఇంకా ఎన్నెన్నో విచిత్రాలు జరుగుతాయి. మీరు ఈ మాత్రానికి ఆశ్చర్యపోకండి, ఇంకా ఎన్నో జరుగుతాయి. అందుకే నేను మీకు చెప్తున్న మాట ఏమిటంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చేస్తున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో మీడియా, దొంగ మీడియా మతాలను బట్టి కులాలను బట్టి రాతలు రాస్తుంది సోదరులారా. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఈ రంగు నీళ్లు పోయటం అనేది, కుంకాలు జల్లటం అనేది దాదాపు 3 వీడియోలు వచ్చాయి కదా.
మూడు వీడియోలు వచ్చాయి. ఈ మూడు వీడియోలలో ఏ ఒక్క వీడియో అయినా సరే న్యూస్ కేసి పలానా ముస్లిం కుటుంబానికి ఇలా దారుణం జరిగింది అని ఒక్క మీడియాలో వేశారా? ఒక సుమన్ టీవీలో ఏదో ఒక వీడియో వచ్చింది. మిగతా ఏ ఛానల్లో అయినా సరే వచ్చిందా? లేదు. కానీ అయితే హైదరాబాద్లో జరిగిన సంఘటన చూడండి, మారు మోగుతుంది మొత్తం అంతా కూడా. కావున మతాలను బట్టి, కులాలను బట్టి ఈ మీడియా, దొంగ మీడియా ఈ విధంగా వారు చూపిస్తూ ఉంటారు. కావున మన చేతిలో కూడా ఫోన్ ఉంది. ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా వీడియో రికార్డ్ చేయండి. నేరుగా మీ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చి మీరు అక్కడ లీగల్గా మీరు ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ముస్లిం సోదరులారా. కావున ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతాయి. ఇంకా అవి ఎలా ఉంటాయంటే మీకు చెబుతాను చూడండి. ఆవును వాళ్ళే చంపుతారు, ఆవును వాళ్ళే చంపుతారు. చంపి దాని చర్మము అవన్నీ తీసుకొని వచ్చి ముస్లింల ఇళ్ల మధ్యన, మసీదు ముందర, మదర్సాల ముందర, ముస్లింల వీధులలో ఇలాంటి చోట్ల వేసి, ఇదిగో మా గోమాతను వీళ్ళు చంపారు అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఒక గలీజు అధికారం కోసం ఒక గలీజు పని నా నుంచి ఇంకా లేవనెత్తుతారు. అలాగే ఎవరో ఇద్దరు స్త్రీలు బురకాలు వేసుకొని ఏ గుడి దగ్గరో లేదంటే హిందూ సాంప్రదాయాలకు సంబంధించిన వాటి దగ్గర ఏదైనా ఒక విగ్రహం పగలగొట్టడమో లేదంటే గుళ్ళెకులు ఏదో చేయడమో ఏదో జరుగుతుంది. తీరా మారా పోలీసులు పట్టుకొని చూస్తే ఆ బురకాల్లో ఉన్నది వారే ఉంటారు, వారు మగవారు అయి ఉంటారు. ఇలాంటి నీచ పనులు ఎన్నో జరుగుతాయి. కేవలం అధికారం కోసము, కేవలం పార్టీని గెలిపించుకోవడానికి. హిందూ ముస్లింలు కలిసి ఉంటే మా ఆటలు సాగవు, హిందూ ముస్లింలు కలిసి ఉంటే మా పన్నాగాలు సాగవు అని హిందూ ముస్లింలను వేరు చేయడానికి ఎన్నికల సమయంలో ఇక ఎన్ని డ్రామాలో, ఎన్ని కుట్రలో, ఎన్ని కుతంత్రాలో లెక్కలేనన్ని ఇంకా మనం కళ్ళారా చూస్తూ ఉంటాము. కావున అందుకే చెబుతున్నాము, మీ పైన ఏదైనా అఘాయిత్యాలు జరిగినప్పుడు మీరు వెళ్ళి వెంటనే రివర్స్ అయి కొట్టడము అలా ఇలా చేయకుండా మీరు లీగల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి మీరు పోలీసులను సంప్రదించి మీరు ఒక సముచితమైనటువంటి పద్ధతిలో ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోండి ముస్లిం సోదరులారా. ఎందుకంటే వాడే గొడవకు వస్తాడు, కానీ మీరు కొడితే ముస్లింలు వచ్చారంటారే కానీ, ముస్లింలు గొడవ చేశారంటారే కానీ ముందు వాడు కొట్టాడా లేదా ఇది ఎవరు చూడరు సోదరులారా. ఎందుకంటే ఇది నీచమైనటువంటి ఒక పరిస్థితి ఇప్పుడు నడుస్తుంది. కావున ఎంతైనా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము ఉంది సోదరులారా. కావున నేను చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, ప్రతి క్షణము, ప్రతి గంట, ప్రతిరోజు మీ చుట్టూ ఏం జరుగుతుందో మీరు అప్రమత్తంగా ఉండండి. కావాలని రెచ్చగొడతారు, కావాలని గొడవలలోకి లాగుతారు. ఎందుకంటే అది ఎలా ఉంటుందో మొన్న కూడా మీరు ఒక వీడియో చూశారు. ఒక కుర్రోడు కరెంటు బిల్లు కట్టడానికి వెళితే అక్కడ ఉన్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో, ఏమిరా మీరు మసీదులు కట్టి మదర్సాలు కట్టి దేశాన్ని నాశనం చేస్తున్నారని ఆ పిల్లోడితో అనడము, వారి యొక్క పెద్దలు రావడము, అతనితో అక్కడ మాట్లాడటం ఇదంతా జరిగింది. సో కరెంటు బిల్లు కట్టడానికి వచ్చాడు, కట్టించుకోవాలి. ఈ టోపీతోనూ మసీదులతో మదర్సాలతో ఏం పని అతనికి? ఇదే రెచ్చగొట్టడం అంటే, ఇదే గొడవల్లోకి లాగడం అంటే, ఇలాంటి వాటికి వారు పాల్పడుతూ ఉంటారు. ఇలాంటి వాటి యొక్క కుట్రల నుండి, ఇలాంటి కుతంత్రాల నుండి ముస్లిములారా జాగ్రత్తగా ఉండండి, మేల్కోండి, అజాగ్రత్తగా మాత్రం ఉండకండి సోదరులారా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.